Hello friends, welcome to my channel G D M A Fashions. ఈరోజు వీడియోలో ఏంటంటే, ఇప్పుడు మనం షేప్ బెల్ట్ బ్లౌజ్ కట్ చేస్తాం కదండి, సేమ్ అదే విధంగా అంటే ఇప్పుడు షేప్ బెల్ట్ బ్లౌజ్కి మనం షేప్ బెల్ట్ కట్ చేయాలి, జాయింట్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. కానీ షేప్ బెల్ట్ బ్లౌజ్లాగే షేప్ వచ్చేలాగా ప్రిన్సెస్ కట్ కంటే వన్ డాట్ బ్లౌజ్ అనేది చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. వన్ డాట్ బ్లౌజ్కి ప్రిన్సెస్ కట్కి డిఫరెన్స్ ఏంటి అనుకోవచ్చు, కొద్ది డిఫరెన్స్ ఉంటుందండి. ప్రిన్సెస్ కట్ అనేది షేప్ని లిఫ్ట్ చేసి పట్టుకునే దానికంటే వన్ టక్ బ్లౌజ్ అనేది షేప్ బెల్ట్ వేయమన్నమాట. వన్ టక్ బ్లౌజ్కి అయినా సరే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. షేప్ బెల్ట్ లేకుండా మాకు షేప్ బెల్ట్ బ్లౌజ్ ఎలా ఉంటుందో ఆ విధంగా కావాలి అనుకుంటే వన్ టక్ బ్లౌజ్ అయితే ప్రిఫర్ చేయొచ్చు అనమాట. చాలా బాగా షేప్ బెల్ట్ వేసినట్టుగానే వస్తుందండి. ఇక్కడ కొలతలను బట్టి చూసుకోండి, మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు ఇక్కడ మీకు రాశాను కదా, దాని ప్రకారంగానమాట. షోల్డర్ వచ్చేటప్పటికి ఇది మీడియం సైజ్ బ్లౌజ్ అనమాట. థర్టీ సిక్స్ సైజు మీడియం సైజులోకి వస్తుంది. షోల్డర్ ఐదున్నర, ఆర్మ్ హోల్ డెప్త్ చంక డౌను ఆరు ఇంచులు పెట్టాను. థర్టీ సిక్స్లో నాలుగో భాగం తొమ్మిది ఇంచులు చెస్ట్ దగ్గర మార్కింగ్ చేశాను. నడుము వచ్చేటప్పటికి ముప్పై ఇంచీలు అనమాట. అందులో నాలుగో భాగం మెజర్ చేశాను. ఇక్కడ నడుము కొలత తీసుకున్నప్పుడు ఈ విధంగానమాట. అలా కాకుండా చెస్ట్ని బట్టి కూడా నడుము మార్కింగ్ చేసే పద్ధతి ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ మెజర్ మెజర్మెంట్స్ అనేవి ఎలా ఉన్నా సరే డిఫరెంట్ పద్ధతుల్లో చిన్న తేడా ఉంటాయి అంతే. ఎలా కట్ చేసినా కరెక్ట్గానే వస్తుంది. ఇక్కడ నడుము కొలత, చెస్ట్ కొలత రెండూ తీసుకున్నాను. షోల్డరు, ఆర్మ్ హోల్ డెప్త్ కూడా చెప్పాను. ఇక్కడ చంక దగ్గర రౌండ్ రావడానికి ఈ కార్నర్లో ఒకటి పావు ఇంచీలు మార్కింగ్ చేశాను. ఒకటి పావు ఇంచీలు మార్కింగ్ చేసి ఆర్మ్ హోల్ రౌండ్ అనేది డ్రా చేయాలన్నమాట. ఆర్మ్ హోల్ రౌండ్ చూడండి, ఇక్కడ నుంచి ఈ ఒకటి పావు ఇంచు దగ్గర మార్కింగ్ చేసాం కదా, ఇది కలిపి ఇలా కలిపేయాలన్నమాట. చంకడౌన్ ఆరు ఇంచులు కదా, అందులో సగానికి మూడు ఇంచుల దగ్గరికి స్ట్రైట్గా వచ్చేస్తుంది చూడండి. అదిగోండి, మూడు ఇంచుల దగ్గరికి ఆర్మ్ హోల్ రౌండ్ స్ట్రైట్గా వచ్చింది చూసారా. ఇలా ఆర్మ్ హోల్ రౌండ్ అనేది థర్టీ సిక్స్కి మ్యాక్సిమం ఎయిట్ ఇంచెస్ అయితే సరిపోతుంది అనమాట. అంటే పదహారు ఇంచీలు, అందులో సగం ఎనిమిది ఇంచీలు వస్తే సరిపోతుంది. బ్యాక్ నెక్ డీప్ వచ్చేటప్పటికి పదిన్నర ఇంచీలు అనమాట. ఈ పదిన్నర ఇంచుల దగ్గర ఈ అడుగును మూడు ఇంచులు మార్కింగ్ చేశానండి నెక్ బ్రాడ్గా రావడానికి. అయితే నెక్ విడత దగ్గర మాత్రం మూడు ఇంచులు అవసరం లేదనమాట, రెండున్నర ఇంచులు మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ రెండున్నర ఇంచులు, అడుగును మాత్రం మూడు ఇంచులు అనమాట. నెక్ డీప్ వచ్చేటప్పటికి పదిన్నర ఇంచీలు, ఇప్పుడు నెక్ వెడల్పు వచ్చేటప్పటికి రెండున్నర అనమాట. ఈ పైనుంచి ఇలా స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ చేసి అక్కడ రౌండ్ అనేది తీస్తాము. చూడండి, ఇక్కడ రెండున్నర ఇంచులు పెట్టకుండా మూడు ఇంచులు పెట్టాం కదా అడుగున, ఎందుకంటే నెక్ అనేది కొద్దిగా బ్రాడ్గా వస్తుంది అనమాట. రౌండ్ షేప్ కరెక్ట్గా రావడం కోసమే అది. తర్వాత ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ అనేది చెప్తాను చూడండి. ఇక్కడ కార్నర్లో మ్యాక్సిమం రౌండ్ నెక్ కరెక్ట్గా రావాలనుకుంటే ఇక్కడ కార్నర్లో ఒక వన్ ఇంచ్, నేను నార్మల్గా మార్కింగ్ చేశాను అయినా మీకు ఒక టిప్లా చెప్తున్నాను అనమాట. ఒక వన్ ఇంచ్ వస్తే కరెక్ట్గా రౌండ్ షేప్ అనేది వస్తుందన్నమాట.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్లో చాలా ఇంపార్టెంట్ టిప్స్ అనేవి చెప్తాను అనమాట, స్కిప్ చేయకండి. ఇది ఆల్మోస్ట్ షేప్ బెల్ట్, మనము షేప్ బెల్ట్తో కుట్టిన బ్లౌజ్ ఏ విధంగా వస్తుందో ఫ్రంట్ పార్ట్లో ఆ విధంగానే ఉంటుందన్నమాట. వన్ టక్ బ్లౌజ్ అలా రావాలి అంటే ఇప్పుడు కొంతమంది ప్రిన్సెస్ కట్ ఏంటంటే ఇప్పుడు శారీ అనేది పళ్ళు పెట్టకుండా సింగిల్ లేయర్తో వేసుకోవాలనుకుంటారు కదా, అలాంటప్పుడు ప్రిన్సెస్ కట్ ప్రిఫర్ చేస్తారనమాట. షేప్ బెల్ట్ కొంతమందికి ఇష్టం ఉండదు. అలా కాకుండా షేప్ బెల్ట్ లాగే రావాలి అంటే షేప్ బెల్ట్ వేసినప్పుడు బ్లౌజ్ ఎలా ఉంటుందో అలాగే రావాలి, కానీ ఆ షేప్ బెల్ట్ ఇష్టం ఉండదు అనమాట. అలాంటప్పుడు బాగా వన్ టక్ అనేది ప్రిఫర్ చేయొచ్చు అనమాట. లెంత్ అనేది ఫిఫ్టీన్ ఇంచెస్ తీసుకున్నాము, ఓకేనా. ఇప్పుడు ప్రతి పాయింట్ వివరంగా చూడండి, ఇక్కడ స్కిప్ చేయకుండా వన్ డాట్కి నేను చెప్పినట్టుగా సేమ్ టు సేమ్ ఎగ్జాక్ట్గా మీరు డా మీరు కనుక ఈ డాట్ ఫ్రంట్ వైపున డాట్ కరెక్ట్గా వేస్తే చాలా బాగా వస్తుందండి. ఇది షోల్డర్ అనేది ఫైవ్ పాయింట్ ఫైవ్ ఇంచెస్, అలాగే arm hole depth six inches. ఇప్పుడు మ్యాక్సిమం థర్టీ సిక్స్కి సరిపోతాయండి, five and half six inches arm hole depth thirty సిక్స్కి ఎవరికైనా సరే మ్యాక్సిమం సరిపోయే కొలతలు అనమాట ఇవి, ఓకేనా. ఇప్పుడు చెస్ట్ వచ్చేటప్పటికి థర్టీ సిక్స్ కదా, అందులో నాలుగో భాగం తొమ్మిది, కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ యాడ్ చేశాను, తొమ్మిదిన్నర ఇంచులు పెట్టాను. ఎందుకంటే ఇక్కడ ఫ్రంట్ వైపున హుక్ పట్టి కాజా పట్టి కోసం వదిలేను అనమాట. ఎందుకంటే ఇది స్ట్రైట్ కటింగ్ కదండి, క్రాస్ కటింగ్కి వదలక్కర్లొద్దనమాట, అదే లాజిక్ అనమాట. Front neck deep six point five. ఎందుకు స్ట్రైట్ కటింగ్కి వదిలానంటే స్ట్రైట్ కటింగ్లో బ్లౌజ్ ఫ్రంట్ వైపున ఇప్పుడు మనం లాగి పెట్టినప్పుడు అంత స్ట్రెచ్ అవ్వదు, కానీ క్రాస్ కటింగ్లో స్ట్రెచ్ అయిపోద్ది కాబట్టి బ్యాక్ పార్ట్లో ఎలా ఉందో ఫ్రంట్ పార్ట్లో అలా పెట్టేసుకోవచ్చు అనమాట. కానీ క్రాస్ కటింగ్ కాకుండా స్ట్రైట్ కటింగ్లో హుక్కు పట్టి కాజా పట్టికి గ్యాప్ వదిలాను. అదే ఇదే బ్లౌజ్ క్రాస్ కటింగ్ అనుకోండి, ఇప్పుడు నేను హాఫ్ ఇంచ్ పెంచాను కదా చెస్ట్ దగ్గర ఫ్రంట్ పార్ట్ వైపున, అది పెంచకపోయినా సెట్ అయిపోతుంది అనమాట, ఎందుకంటే కరెక్ట్గా స్ట్రెచ్ అయిపోతుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ నడుము ఏడున్నర కదా, డాట్ కోసం బ్యాక్ సైడ్ వన్ డాట్ కోసం రెండున్నర ఇంచీలు అనమాట. స్మాల్ సైజ్కి అయితే రెండు ఇంచీలు, మీడియం సైజ్కి రెండున్నర, లార్జ్కి వచ్చేటప్పటికి మూడు ఇంచీలు డాట్ పెడితే సరిపోతుంది అనమాట. ఇలా డాట్ అనేది పెడతాము. డాట్ కోసం కూడా కలిపేసి మార్కింగ్ చేస్తాను. ఇప్పుడు చెస్ట్ దగ్గర నుంచి క్రాస్గా వచ్చింది చూడండి నడుము దగ్గర వన్ డాట్ బ్లౌజ్ ఇది, ఓకేనా. ఓకేనా. ఇప్పుడు క్లియర్గా డాట్ ఎలా పెట్టాలనేది మీకు చెప్తాను. వన్ డాట్ నేను చెప్పినట్టుగా ఎగ్జాక్ట్గా పెట్టండి, అప్పుడు కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ పార్ట్ తీసుకొని ఇక్కడ సైడ్ జాయింట్ల దగ్గర కరెక్ట్గా మెజర్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది కదా, దాన్ని మనం ఎందుకంటే ఇవి మెజర్ చేసుకోలేదనుకోండి ఎగుడు దిగుడు వస్తుంది అనమాట. ఇప్పుడు టోటల్గా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ వచ్చేటప్పుడు పదిహేను ఇంచులతో మార్కింగ్ చేసాం కదా మనం. ఇప్పుడు ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి టెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాను. చూడండి, టెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేస్తున్నాను. క్లియర్గా చూడండి, టెన్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేశాను. ఇప్పుడు ఇంకా ఎంత ఉంటుంది, ఫైవ్ ఇంచెస్ ఉంటుంది కదా. చూడండి, ఫైవ్ ఇంచెస్ అడుగు నుంచి ఫైవ్ ఇంచెస్ ఉంటుందన్నమాట. ఇప్పుడు హుక్కు పట్టీ దగ్గర నుంచి నాలుగు ఇంచులు ఎగ్జాక్ట్గా ఈ కొలతలకి ఈ ఈ కొలతలకి ఈ చెస్ట్ సైజ్కి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా నాలుగు ఇంచీలు మార్కింగ్ చేసాము హుక్కు పట్టి దగ్గర నుంచి. ఇప్పుడు పైనుంచి ఇలా స్ట్రైట్ లైన్, ఈ నాలుగు ఇంచుల దగ్గర ఇలా స్ట్రైట్ లైన్ కలిపాము. ఈ లైన్ టోటల్గా ఐదు ఇంచులు పొడవు అనమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్ వచ్చేటప్పటికి చూడండి, అదే బ్యాక్ సైడ్ అంటున్నాను, ఫ్రంట్ వైపు డాట్ వచ్చేటప్పటికి ఒకటింపావు ఒకటింపావు రెండున్నర ఇంచులు కదా టోటల్గా డాట్ పొడవు. కాబట్టి ఈ లైన్కి ఇటువైపున ఒకటింపావు ఇటువైపున ఒకటింపావు మార్కింగ్ చేస్తున్నాను. టోటల్గా డాట్ యొక్క వెడల్పు రెండున్నర ఇంచీలు. ఓకే ఓకే క్లియర్గా అర్థమైందా? ఒకటిన్నర ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టే మార్కింగ్ చేయండి, స్కిప్ చేసి చూడొద్దు దయచేసి, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇక్కడ నుంచి చూడండి, సుమారుగా ఒక రెండించులు స్ట్రైట్గా పెట్టాను. అడుగు నుంచి రెండించులు స్ట్రైట్గా పెట్టి ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేయాలి. ఇలాగే వేయాలన్నమాట షేప్ బెల్ట్లా రావాలి అనుకుంటే బ్లౌజు. ఓకేనా? ఈ రెండించులు స్ట్రైట్గా ఉన్నదే అడుగున బాగా పట్టి ఉంచుతుందన్నమాట. ఇక్కడ కూడా చూడండి, ఒకటి పావు వచ్చిందా లేదా అనేది మెజర్ చేస్తున్నాను అనమాట కరెక్ట్గా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా కలిపేయాలి. ఇది వన్ డాట్ అండి, ఇది వన్ డాట్ అనమాట. ఎగ్జాక్ట్గా మనం ఎలా మార్కింగ్ చేసామో కుట్టినప్పుడు కూడా అదే విధంగా వేయాలండి. అలా వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. స్ట్రైట్గా వచ్చినంత వరకు స్ట్రైట్గా వేసి ఆ తర్వాత క్రాస్గా తిప్పాలన్నమాట డాట్. ఓకేనా? నేను చూడండి ప్రతి ఒక్క గీత కూడా నీట్గా మెజర్ చేస్తున్నాను అనమాట. స్ట్రైట్గా రావాలి అక్కడ వరకు, షేప్ బెల్ట్ వచ్చినట్టుగా రావాలంటే అది. అందుకోసం నేను ప్రతి ఒక్క పాయింట్ ఇక్కడ అడుగున ఒకటింపావు పైన కూడా ఒకటింపావు ఉండేలా చెక్ చేశాను అనమాట. తర్వాత ఇక్కడ కార్నర్లో బ్యాక్ సైడ్ ఒకటింపావు పెట్టాను కదా, దానికి ఒక హాఫ్ ఇంచ్ తగ్గించానండి. హాఫ్ ఇంచ్ తగ్గించి జీరో పాయింట్ సెవెన్ ఫైవ్ అంటే ముప్పావు ఇంచు పెట్టాను అనమాట. చంక దగ్గర ముడతలు రాకుండా ఉండడం కోసం ఖచ్చితంగా ఫ్రంట్ వైపునే ఇలా తగ్గించాలన్నమాట. తర్వాత ఖర్చు కోసం రెండు ఇంచులు, బ్యాక్ సైడ్ ఏమో ఒకటి పావు పెట్టాను, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తగ్గించాను అనమాట. ఖర్చు కోసం రెండు ఇంచీలు మార్కింగ్ చేసేయండి. నేను చెప్పినట్టు కట్ చేయండి, కట్ చేసి కుట్టండి. ఇదే సైజు ఉన్న వాళ్ళు ఎగ్జాక్ట్గా కరెక్ట్గా వస్తుందన్నమాట. షోల్డర్ దగ్గర నుంచి టెన్ ఇంచెస్ దగ్గరికి డాట్ అనమాట. చూడండి, టెన్ ఇంచెస్ దగ్గరికి డాట్. ఓకేనా? పదిహేను ఇంచులు కదా పొడవు టోటల్గా. ఇప్పుడు చూడండి, హుక్కు పట్టి దగ్గర నుంచి ఇక్కడ ఇక్కడ ఈ డాట్ దగ్గరికి నాలుగు ఇంచీలు వెడల్పు రావాలన్నమాట. క్లియర్గా అర్థమవుతుందా? ఇక్కడ నుంచి చూడండి రెండున్నర, ఒకటి పావేమో డాట్.
చూడండి, ఇక్కడ నుంచి సుమారుగా ఎంత రెండు ముప్పావు ఇంచులు అలా వచ్చింది అంతే. ఓకేనా, రెండు ముప్పావు ఇంచులు వచ్చింది. మీకు అర్థమైందా? ప్రతిదీ కూడా సేమ్ ఎగ్జాక్ట్గా స్ట్రైట్ కట్లో మీరు ఇలా కట్ చేసుకోండి, ఎక్కడ తేడా రాదనమాట. ఇక్కడ చూసారా, సైడ్ జాయింట్ల దగ్గర ఈక్వల్గా రావాలి కదా, ఇలా క్రాస్గా డ్రా చేయాలి. చెప్పాను కదా, ఇలా క్రాస్గా ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్ వైపున ఇలా క్రాస్గా డ్రా చేయాలి. ఒక హాఫ్ ఇంచ్ ఎందుకు ఎక్కువ వచ్చిందంటే లైన్ అనేది కొద్ది క్రాస్గా వెళ్ళడం వల్ల అలా వచ్చిందనమాట, అంతే. దాన్ని మనం సైడ్ జాయింట్లో బ్యాక్ పార్ట్ సైడ్ జాయింట్ చేసే ప్లేస్లో ఎంత ఉందో మెజర్ చేసుకుని మార్కింగ్ చేసేసుకున్నాం. ఇదండి ఎగ్జాక్ట్గా నేను చెప్పినట్టు మీరు కట్ చేసి కుట్టండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. హ్యాండ్ కటింగ్ ఏం చూపించడం లేదు ఇందులో. ఇది చాలా బెస్ట్గా వస్తుందండి. ఖచ్చితంగా మీరు కుట్టిన తర్వాత కామెంట్ చేయండి తప్పకుండా, ముందు అవసరం లేదు. కుట్టిన తర్వాత నిజంగా కుట్టిన ప్రతి ఒక్కరు మాత్రం పర్ఫెక్ట్గా వచ్చిందని మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తారనమాట. Thank you, thank you so much.